ఏమండి నాగబాబు గారు, మేము ఇన్నర్గా ఫీల్ అయ్యే చెప్తున్నాం. ఇంట్లో మగవాళ్ళకి భయపడో, లేకపోతే పక్కనున్న మగవాళ్ళకి భయపడో, లేకపోతే ఇరుగింటి వాళ్ళకో పొరుగింటి వాళ్ళకో భయపడి మేము మా అభిప్రాయాన్ని చెప్పట్లేదు. మేము ఇన్నర్గా, మేము హార్ట్ఫుల్గానే శివాజీ గారికి మద్దతు పలుకుతున్నాం. ఆయన మాట్లాడింది 100% కరెక్టే, ఇందులో అనుమానం ఏమీ లేదు. అసలు మీకు కొంచెమైనా జ్ఞానం ఉంటే పెద్ద తరహాగా వ్యవహరించే వ్యక్తి అయితే ఇలాంటి విషయాల్ని మీరు, ఇలాంటి అనసూయని, ఇలాంటి అరకొర బట్టల్ని, ఈ చిరిగిపోయిన చీలికల గుడ్డల్ని మీరు అసలు ఎంకరేజ్ చేయరు. అసలు మీరు మాట్లాడే ముందు వెనకాతల ఫ్యామిలీ కోసం చాలా ఆలోచించుకోవాల్సింది. మీరు చాలా పెద్ద తప్పే చేశారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన మా అన్నయ్య, ఆయన రాజకీయ పరంగా ఇప్పుడిప్పుడే నిలదొక్కుంటున్నారు. అతను పార్టీని నిలబెట్టుకోవడానికి అహర్నిశలు పగలు రాత్రి నిద్ర లేకుండా ఎంత కష్టపడితేనో ఆయన ఈరోజు ఆ స్థాయికి రాగలిగారు. మళ్ళీ మీరు ఆయన్ని మళ్ళీ పాతాళానికి నెట్టేయకండి, ఆయన కష్టాన్నంతా వృధా చేయకండి. మీరు ఆయన పార్టీ వెనక, ఆయన ఈరోజు నిలదొక్కున్న ఆ స్థితిగతుల వెనక ఆయన కష్టం ఎంత ఉందో అందరికీ తెలుసు. మీరు ఇలాంటి చెత్త మాటలు మాట్లాడి మళ్ళీ ఆయన్ని మళ్ళీ వెనక్కి ఎక్కడికో నెట్టేయకండి. ఆయన కష్టాన్ని అంతా బూడిదలో పోసిన పన్నీరు చేయకండి. ప్రజల హృదయాల్లో స్థానాన్ని సంపాదించుకోవడానికి ఆయన ఎంతో కష్టపడ్డారు. అసలు మీకెందుకు వస్తుంది బాధ? అసలు మీరేమన్నా చిరంజీవి గారి కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా మాట్లాడారా? మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు కదా. మీకు ఉన్న పేరుని పలుకుబడిని కూడా వీధిని వేసుకుంటున్నారు. అంతకుమించి మీరు సాధించేది ఏం లేదు. ఆడపిల్లలు ఎలా బట్టలు వేసుకోవాలి? శివాజీ గారు ఏమన్నారు? ఇలాగే బ్రతకండి, ఇలాగే ఉండండి, లేకపోతే ఇలాంటి బట్టలే వేసుకోండి అని చెప్పలేదు. ఆయన ఒంటిని బహిర్గతం చేయకుండా ఎన్నో ఫ్యాషన్స్ ఉన్నాయి, ఒంటిని చూపించకుండా చక్కగా ఎన్నో ఫ్యాషన్స్ ఉన్నాయి, ఎన్నెన్నో ఫ్యాషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా అందాన్ని ఇనుమడింపజేసేవే. చీర ఒక్కటే కాదు, ఒళ్ళంతా కప్పే బట్టలు ఎన్నో రకరకాలు ఉన్నాయి, బట్టలు రకరకాల డ్రెస్సెస్ ఉన్నాయి. అవన్నీ కాకుండా చివరికి అనసూయ బికినీ కూడా కాదు, బికినీ కూడా కొద్దిగా శరీరాన్ని కప్పుతుంది, బికినీ కూడా కాదు, పైనో చీలిక కిందో చీలిక, దానికి సపోర్ట్ చేస్తున్నారేంటండి మీరు దరిద్రంగాని? అసలు మీకు కాస్తైనా బుద్ధి ఉందా అసలు? అలాంటి క్యారెక్టర్ లేని అమ్మాయికి మీరు సపోర్ట్ చేస్తున్నారు. అసలు అనసూయకి ఏమాత్రమన్నా సిగ్గు బుద్ధి ఉంటే అలాంటివన్నీ ఇంటి వరకు పరిమితం చేసుకోమనండి. సోషల్ మీడియాలో పెడితే మాకు కుదరదు అసలు. మేము ఏదో వీడియోలు, మాకు నచ్చిన వీడియోలు చూద్దామని చెప్పి మేము సెల్ ఫోన్లు ఓపెన్ చేసుకుంటుంటే అవి మధ్యలో ఇవి ముందు మేమే ఉన్నామంటూ వస్తూ ఉంటాయి. అవి మాకు చూడడానికి చాలా సిగ్గుగా ఉంది.